మన Varahi Silks grand festive celebrations ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మా, వెంకటేశ్వర స్వామికి అంటే కృష్ణుడికి, వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తి దశావతారాల్లో ఏ స్వామిని ఆరాధించినా కూడా, ఎన్ని నైవేద్యాలు నివేదన చేసినా తులసి గనక మనం అక్కడ నివేదన చెయ్యందే అసలు ఆ ప్రసాదాలు స్వామివారికి ఎక్కనే ఎక్కవు అని అంటూ ఉంటారు. అంటే ఇది ఎక్కువగా దాని గురించి తెలిసిన వాళ్ళకు మాత్రమే తెలుస్తూ ఉంటుంది.
అవును.
నార్మల్గా ఇళ్లలో చేసుకునే వాళ్ళం ఏదో చేసేస్తాం పెట్టేస్తాం, కానీ తులసి ఖచ్చితంగా ఉండాల్సిందే నైవేద్యాలు నివేదన చేసేటప్పుడు కానీ స్వామివారి పూజకు కానీ అంటూ ఉంటారు.
అవును. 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 అవును.
ఎందుకనమ్మా అంత ప్రాధాన్యత తులసికి?
తులసికి ప్రాధాన్యత అంటే ఈ నెలంతా మార్గళి అంటే విష్ణుమూర్తి అంటే గాలి, గాలిలో నీటి తేమ ఉన్నది కాబట్టి నిలువు నామము అంటే విష్ణువు నిలువుగా ఉన్నాడు అని అర్థం. అందులో లక్ష్మీదేవిని కూర్చున్నట్టుగా మనకు పెట్టినారంటే నీటి ఆవిరి బాగా ఉంది అంటే ఏంది, లక్ష్మిని కొలిచినా నారాయణుడు వస్తాడు, నారాయణుని కొలిచినా లక్ష్మి వస్తుంది. రెండు ఉన్న కాలం కదా ఇది.
ఇద్దరిని కలిపే మనం ఆరాధిస్తే అవును.
రెండు రెండు ఉన్నాయి కదా. ఎప్పుడైతే ప్రసాదాలు నివేదన చేస్తారో ఆ ప్రసాదంలో తులసిలో చాలా రకాలు ఉంటాయి.
అవును, లక్ష్మీ తులసి, కృష్ణ తులసి,
లక్ష్మీ తులసి ఉంది, విష్ణు తులసి ఉంది, ఓ రక కృష్ణ తులసి, రకరకాల తులసులు ఉన్నాయి నాన్న.
మరి ఏ తులసికి ప్రాధాన్యం?
అయితే లక్ష్మీ తులసిని వేస్తారు.
ఓకే.
వెంకటేశ్వర స్వామి చేసినప్పుడేమో కృష్ణ తులసిని వేస్తారు. ఏమ్మా ఇప్పుడు ఈ ఈ మాసంలో జరిగేవి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అంటే నారాయణుడి పూజలు చేసేటప్పుడు లక్ష్మీదే వేస్తారు. అలాంటి అన్ని రకాలైనవి తిరుపతిలో ఉంటాయి. ఈ శ్రీ వెంకట లక్ష్మీనారాయణుడి గుళ్ళు ఎక్కడెక్కడ ఉంటాయో అన్ని రకాలైన తులసులు వాళ్ళ దగ్గర ఉంటాయి. మన ఇళ్లల్లో కూడా సత్యనారాయణ వ్రతం జరగానే ప్రసాదంలో తులసి వేసి ఆరగింపు పెట్టమ్మా అని మన ఇళ్లల్లో కూడా చెప్తుంటారు నాన్న.
పెంచుతారు అక్కడ. అవును.
ఇంకోటి ఏంటంటే ఈ అడ్డనామాలు నిలువునామాలని ఏవేవో ఉంటాయి. కొంతమందికి పూర్తి గూఢ విశ్వాసం ఏమిటంటే శివ శివ శివుడు పూజ చేసేవాళ్ళు విష్ణు పూజలు చేయరు, విష్ణు పూజలు చేసేవాళ్ళు శివుడు పూజ చేయరని ఒక మూఢ విశ్వాసాలు.
అవును.
ఎందుకంటే అందరూ ఒకటే. నేను చెప్పాను కదా, ఇది శివుడు, ఇది విష్ణువు, క్రిందిది బ్రహ్మ. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మనలోనే ఉన్నారు.
త్రిమూర్తి తత్వమే మనలో ఉంది.
దాన్నే ఆవుమా అన్నారు. అంతా ఉన్న ఓం అంటే ఏంది? ఆ ఓ మా, ఆ ఓం అని అంటాం కదా నాన్న.
ఆ! అవును. అవును.
అంటే అంతా ఉన్నది మనలోనే. ఈ విశ్వంలో పంచభూతాలు ఉన్నాయి, మనలో కూడా పంచభూతాలు ఉన్నాయి. పంచభూతాలు చక్రాలంటే భయపడేరు పిల్లలు, ఏం లేదు. భూమి ఎలిమెంట్ మనలో ఉంది, వాటర్ ఎలిమెంట్ మనలో ఉంది, సూర్యుడు ఎలిమెంట్ కాబట్టి డైజెషన్ కెపాసిటీ, తర్వాత గాలి హార్ట్ చక్ర, బయట గాలి ఉంది, మనలో విశుద్ధి చక్రం శబ్దము ఉంటే శూన్యము ఆకాశం ఉంది.
<chuckles>
అంటే ఫైవ్ ఎలిమెంట్స్ మనలో ఉన్నాయి, బయట కూడా ఫైవ్ పంచభూత తత్వం మనలో ఉంది.
హ్మ్. అంటే పంచభూత తత్వం అనేది మనలో ఉంది.
కాబట్టి అటాచ్మెంట్ కలగడానికి ఒక్కొక్క నెలలో శివుడి పూజలు కొన్ని రోజులు చేయమన్నారు, విష్ణు పూజలు కొన్ని రోజులు చేయమన్నారు.
హ్మ్.
అవును.
అట్లాగా లక్ష్మీదేవి పూజలు శ్రావణ మాసంలోను, ఇప్పుడు లక్ష్మీ విష్ణు లక్ష్మీనారాయణుడి పూజలు. ఇది పోని శ్రావణ మాసం మొత్తము అమ్మవారి పూజలే చేయండి అంటుంటారు. ఎందుకు అంటే అది శాస్త్ర మనం కాలాలు ఈ పన్నెండును గనక నీవు విభజించి చూసుకుంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు మూడుగా డివైడ్ చేయబడ్డే కాలాలు, మూడు కాలాలు, మూడు వేదాలు, మూడు రాశులు అన్నట్టుగా త్రిగుణాత్మకమైనది మన శరీరం. ఎండాకాలము, వానాకాలము, చలికాలం, మూడు కాలాలు మనకు మారుతాయి.
హ్మ్.
సత్వ రజస్ తమో గుణాలు, కపతత్వమా పిత్తతత్వమా వాతతత్వంలో ఉన్నాము అంటారు.
హా.
ఈ కపతత్వము, వాతతత్వము, పిత్తతత్వము ఈ కాలానుగుణంగా మన బాడీలో మార్పులు జరుగుతాయి.
హ్మ్.
ఆ బాడీలో మార్పులు చెందినప్పుడు శనగలు అది నువ్వులు వేసి రొట్టెలు తినండి ఆ టయానికి, ఈ గరిజలే పెట్టండి, ఈ వినాయకుడికి ఈ పూజలు చేయండి, ఈ అమ్మవారికి ఇవే ప్రసాదాలు పెట్టండి.
హ్మ్. <chuckles> హ్మ్.
ఆ కాలానికి సంబంధించిన ప్రసాదాలను స్పెసిఫిక్గా సైంటిఫిక్ రీజన్ ప్రకారం కఫ వాత పిత్తతత్వాలను సమతుల్యం చేయడానికి ఏ కాలానికి మన శరీరంలో ఏ తత్వం వస్తుంది అలాంటి ఆహారాన్ని కనుక మనం తింటే మనకు ఆ ఎఫెక్ట్ ఉండదు అనేది దాని ఆంతర రహస్యం.
హ్మ్. హ్మ్.
అమ్మవారికి వేసే పూజల్లో తులసిని వేయడం అనేది, తులసి అనేది శాశ్వతమైనటువంటి ఎన్ని తరాలైనా కూడా అదొక ప్రతి తులసి లేదా అంటారు.
ఆ! అవును.
తులసి ఎవరింట్లో అయితే చెట్టు పెరగదో వాళ్ళ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నట్టు లెక్క.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే తులసి కోటలాగా ఎంత విపరీతంగా తులసి బాగా వాళ్ళ ఇంట్లో ఉంటుందో వాళ్ళ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ బాగా ఉన్నట్టు, స్త్రీ శక్తి బాగా ఉన్నట్టు, లక్ష్మీనారాయణుని అనుగ్రహం ఆ ఇంట్లో ఎక్కువ ఉన్నట్టు.
ఆహా!
కాబట్టి ప్రతి చోట దీపావళి దగ్గర నుంచి మనం తులసి పూజలు చేసి తులసి కళ్యాణం చేసుకొని ఎప్పుడు అంటే ప్రతి ఇళ్లల్లో ఏ చెట్టు లేకపోయినా తులసి చెట్టు మాత్రం ఉంటుంది.
అవును. తులసి చెట్టు ఉండాలి.
ఆ
ఏ తులసి పెట్టుకోవాలమ్మా? మీరు ఇందాక అన్నట్టు రకరకాల తులసి మొక్కలు ఉన్నాయి.
ఏ వాళ్ళ ఇష్టం నాన్న, వాళ్ళ వాళ్ళ నమ్మకాలు వాళ్ళ వాళ్ళ విశ్వాసాలు బట్టి ఉంటుంది.
హ్మ్. అవును.
మనం ఇదే ఉండాలంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటారు, ఏ ఆమె చెప్పింది మస్తుగా చెప్పింది, మన ఇంట్లో ఇదే చెట్టు అలవాటు అంటుంటారు.
ఉండడం ప్రధానం.
ఉండడం ప్రధానమే, కానీ అది ఏమిటిదంటే తులసి నుంచి వచ్చే వైబ్రేషన్ ఏదైతే ఉందో కఫం, చంటి పిల్లలు ఉన్నారనుకో నాన్న, ఆ స్మెల్ వల్ల వాళ్ళ కఫతత్వం తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇంట్లోకి ఇంటి ముందే తులసి కోటను పెట్టుకుంటాం. ఆ తులసి కోట నుంచి వచ్చే వైబ్రేషన్ ఇంట్లో వాళ్ళందరికీ ఆ తులసి కోట దగ్గర కనీసం నిలబడడం కానీ ఉండడం కానీ చేస్తే, లేదా ఒక తులసాకు ఆహారంలో వేసుకుంటే, అంటే తులసి డ్రాప్స్ వేసుకొని నీళ్ళు తాగట్లేదా మీరు?
హ్మ్. అవును.
నాకు అన్నీ తెలుసు. ఇప్పుడు జనరేషన్ పిల్లలందరూ కఫము వా ఎట్లా కోల్డ్ వచ్చినప్పుడు తులసి డ్రాప్స్ దొరుకుతున్నాయి, రెండు డ్రాప్స్ వేసుకొని తాగేయమ్మా అంటున్నారు.
తులసి <laughs>
లేదా నీళ్లు మరిగించుకుని రెండు తులసి దళాలు దాంట్లో వేసి ఆ నీళ్లు తాగుతున్నారు.
అంతే. అవును. అవునమ్మా.
కాబట్టి తులసి చాలా ప్రత్యేకమైనది ఈ మాసంలో లక్ష్మీ కటాక్షం గురించి.
హ్మ్.
కాబట్టి ప్రతిరోజు మీకు వీలైతే దేవుడికి నివేదన చేసుకునే ఇళ్లల్లో ఏదైనా అయితే, అది కూడా లేదు కుక్కర్లో అన్నం వండి అక్కడ పెట్టారు, తినడానికి వచ్చారు, ఒక తులసి దళం దాంట్లో వేసి మీరు అందరు తినండి, it is good.
హ్మ్. ప్రసాదం.
ఆహ్, అరోమా థెరపీ అంటారు చూడు.
అవును. అవును.
ఆ అరోమా థెరపీ దానివల్ల మనకు కొంచెం ఒక మత్తు లాంటిది వచ్చి, ఒక మైమరపించే ఒక శక్తి మనలో వస్తే ఎనర్జీ ఫీల్డ్ పెరుగుతుంది. అది రహస్యం.
హ్మ్. అమ్మ ఇప్పుడు ఆహ్, మూడు నాలుగు రకాల తులసి మొక్కలు ఉన్నాయని చెప్పుకున్నాము. ఆహ్, అంటే ఏ తులసిని ఏ రకంగా గుర్తించొచ్చు అంటారమ్మా? దానికి ఏమన్నా ఆధారం ఉందా?
ఏం లేదు నాన్న. నేను యూఎస్ వెళ్ళినప్పుడు అక్కడ లక్ష్మీనారాయణ గుడిలో అందరికీ తులసి మొక్కలిచ్చారు.
హ్మ్.
అసలు యూఎస్‌లో ఏంటంటే ఎక్కువ చలి ఉంటుంది. తులసి అసలు ఎవ ఎవరి ఇళ్ళల్లో పెరగదు.
హ్మ్.
ఆ ఎండాకాలం ఏదైతే వస్తుందో ఆ చెట్టుని తీసుకెళ్ళి వాళ్ళు ఎండలో పెట్టుకుంటారు.
ఆ!
పెట్టుకుంటే వాళ్ళ ఇంట్లో ఆ చెట్టు ఉంటుంది. లేకపోతే మళ్ళీ చచ్చిపోతుంది.
ఓహో!
అక్కడ యూఎస్‌లో మనలాగా సూర్యకిరణాలు తగలవు.
ఉండదు గదా! ఆ!
చల్లదనం ఎక్కువ ఉంటుంది. చల్లదనం ఎక్కువ ఉండేసరికి పోతుంది.
ఓకే.
కానీ నేనున్న ఆరు నెలలు మా పాప ఇంట్లో తులసి ఎంత పెద్దగా అయిందో. అ- అయితే ఏంటంటే నాన్న, మా అమ్మాయి అన్నది, నువ్వేం చేసావో ఏమో మమ్మీ, నువ్వు ఉన్నప్పుడు మంచిగా పెరిగింది, ఇప్పుడు ఉండట్లేదు.
హ్మ్. ఏం చేశారమ్మా మరి?
అంటే క్లైమేట్ క్లైమేట్ చేంజ్ అంటే దాన్ని ఓపికగా ఎండొచ్చినప్పుడు పక్కకు పెట్టాలి, నీళ్లు ఏ రోజు పోయాలి, అవసరం ఉన్నప్పుడు పోయాలి.
ఓహో!
నీటి తత్వం ద- నీళ్ళు ఎక్కువ ఉన్నాయనుకో, రోజు నీళ్లు పోసావనుకో, ఈ వింటర్లో రోజు నీళ్లు పోస్తే చెట్లు చచ్చిపోతాయి.
ఆ, ఆ.
నీరు ఎక్కువ అయితే కూడా చెట్లు చచ్చిపోతాయి.
అవును.
అందులో మూడు రకాలైన తులసి ఉంటుంది.
హ్మ్.
బ్లాక్ ఎక్కువ ఉంటే కృష్ణ తులసి, బ్లాక్ గ్రీన్ రే గ్రీన్ మిక్స్ గా ఉంటే విష్ణు తులసి, మళ్ళీ అంటేనేమో లక్ష్మీ తులసి టోటల్ గ్రీన్ కలర్ లో ఉంటుంది.
హ్మ్. మిక్సింగ్ ఆ!
ఇంకా చాలా రకాలైన తులసి. ఆ తులసి ఎలా ఉంటుందో చెప్పనా నాన్న, యుఎస్లో ఒక ఉమ్, మనము పూర్వకాలం గరికతో ఏ- ఏదన్నా ఈ రుబ్బి బోర్డుకు నల్ల ఏదన్నా జరిగితే ఊర్లలో ఏదో ఇట్లా రక్తం రాకుండా గడ్డలైతే ఏదో ఇట్లా పూసుకునేవాళ్ళు, ఆ ఆకులా ఉంటుంది.
హ్మ్.
తులసి ఆకులాగా ఉండనే ఉండదు యుఎస్లో.
ఓహో.
ఆకు కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అడవి తులసి అట అది. అడవి తులసి అయితే అక్కడ కొంచెం బాగా వస్తుంది స్మెల్.
కానీ అడవి తులసి మరి నివేదనకి తాగడానికి వాడొచ్చా?
తులసి స్మెల్లే ఉంటుంది, ఆకు మాత్రం డిఫరెంట్ ఉంటుంది యుఎస్ లో.
ఆ, ఆ. ఉమ్, పోనీలేండి, అంటే వాతావరణ రీత్యా.
కొంచెం వేరేది. ఆ వాతావరణ రీత్యా ఆకులు డిఫరెన్స్ ఉంటాయి. అట్లా మన దగ్గర కూడా చాలా తులసులు ఉన్నాయి.
ఉమ్.
ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క భూమిలో ఏవి పండుతాయో అవే పండుతాయి.
తులసి మొక్క ఇంట్లో వాళ్ళ ఆరోగ్యాన్ని సూచిస్తుంది అంటారు కదా, అది ఎంతవరకు ని- ఆ, అంటే కాదు.
అరోమా థెరపీ ఆ గాలి వీచినప్పుడల్లా ఆ
ఆహా, అలా కాదమ్మా, తులసి మొక్క తరచూ ఆ, ఎండిపోతుంది అని అంటే ఇంట్లో వాళ్ళకి అనారోగ్యం,
ఆ బ్యాడ్ ఎనర్జీస్ ఎక్కువ ఉన్నట్టు లెక్క.
ఉమ్,
ఇంకొకటి ఏంటంటే పూర్వము, ఇప్పుడు లేదా చాదస్తం కానీ, మా అమ్మమ్మలు అమ్మలు అనేవాళ్ళు, తులసి చెట్టును పీరియడ్స్ అప్పుడు ముట్టుకోకండి, ఎవరైనా చచ్చిపోయి వచ్చినప్పుడు దూరం ఉండండి, తులసి చెట్టు దగ్గరికి వెళ్ళకండి అని అనేవాళ్ళు.
ఉమ్, ఆ, ముట్టుకోవద్దు కదా మరి. ఆ, ఆ.
అట్లా ఎవరో ఒకళ్ళు మన ఇంట్లోకి వచ్చి దబ్బా తులసి అని ఇట్లా ముట్టుకుంటారనుకో, వాళ్ళు వెళ్ళిపోగానే వాడిపోతుందట. ఎందుకంటే వాళ్ళు పీరియడ్తో ఉన్నారు, ఏ నెగటివిటీతో వచ్చి ఉంటారు కదా. అందుకే ఎవరింట్లోకి వెళ్ళినా మనం వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ తులసి చెట్టు మీద చెయ్యి వేయకూడదు. ఏ చెట్టు మీద వేయకూడదు.
ఉమ్,
కానీ పూలు తెంపుకుపోతారు, అది వేరే విషయం.
దొంగతనం.
చెట్లు కూడా వాళ్ళకి కావాల్సినవి ఎత్తుకుపోతుంటారు.
అవును.
కానీ తులసిని మాత్రం వాళ్ళ పర్మిషన్ లేకుండా తీసుకోకూడదు.
ఉమ్, ఇప్పుడు మనం పూజ చేస్తున్న ఆ మొక్క ఉన్న కుండీలోనే పెరిగిన మొక్కల్ని వేరే వాళ్ళకు మనం ఇవ్వచ్చా?
అదొక రహస్యం. అన్నీ వచ్చేం కాదు.
అంటే కొంతమంది ఇట్లా ఫీల్ అవుతారు కదమ్మా, మేము పూజ చేస్తున్న మొక్క కాబట్టి మా పుణ్యం అంతా వాళ్ళకి వస్తుందేమో.
అంతే, ఎవరి పుణ్యం వాళ్ళకే. Energy levels.
Okay okay
అంతా సైన్స్ నాన్న. ఎనర్జీ లెవెల్స్ ఎవరి వాళ్ళకే ఉంటాయి.
మగవారు తులసి మొక్క దగ్గర పూజ చేయకూడదా అమ్మా?
లక్ష్మీదేవి పూజలు ఆడోళ్ళు చేస్తారని అంతే, ఎవరైనా చేయొచ్చు.
చేయొచ్చు.
అయ్యో తప్పేం, మా ఇంటి ముందు తాతగారు ఉండేవాళ్ళు, ఆయన రోజు రాత్రి పగలు రెండు పూటల హారతి ఇచ్చి నీళ్లు పోసి మాకు కూడా ప్రసాదం ఇచ్చేవాళ్ళు. పరిమళ అని తులసికి పూజ చేయడము మంత్రాలయంలో ప్రావీణ్యత చాలా ఎక్కువ కలిగి ఉంది. అంతేనా?
విశేషంగా మంత్రాలయంలో తులసి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది.
పరిమళ దాని పేరు.
తులసి మొక్క పేరమ్మా?
పరిమళ పూజ అంటారు.
ఓహో,
పరిమళము అంటే సువాసన అరోమా థెరపీ.
సువాసన వెదజల్లటం, ఎట్లాగో మీరు చెప్పిన దగ్గరికే వచ్చింది.
అంతే.
సంతోషం అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.
నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.